సాయనబరా దిగంబరా రవ దిగంబరా సాయనబరాగంబరా దిగంబరా జాయితా దిగంబరా నిగంబరా దిగంబరా జాయితా దిగంబరా దిగంబరా రవ దిగంబరా వల్లే స్వామి దిగంబరా స్వామి యొక్క దీవెన నిజంగా చెప్పాలంటే ఆయన మహనీయుడు అత్యంత మహనీయుడు ఆయన దీవెనలు మనకందరికీ ఉండాలని చల్లగా మనందరికీ ఈ రోజు ఎవరైనా వచ్చారో చేసి ఉన్నారు గంగపురంలో లేరు స్వామి ఇక్కడ వచ్చి ఉన్నారు సాక్షాత్వం కాబట్టి అందరికీ స్వామి యొక్క అనుగ్రహం అనుగ్రహము ఆశీర్వాదము మేడి చెట్టు కింద కూర్చొని ఆయన ఎన్ని తపస్సు చేశారంటే మూడు చెట్లు ఉన్నాయి మేము వెళ్ళాము విజయస్వాములు కుల్హాపురం పుంచుకోపేటప్పుడు అక్కడ మూడు చెట్లు మేడి చెట్లు ఉన్నాయి ఆ పొదలో కూర్చొని తపస్సు చేశారు ఆయన ఆ గంగా నది తీరంలో కూడా ఉండి తపస్ జల జలంలో కూర్చొని లోపల కూర్చొని తపస్సు వాళ్ళందరూ చెప్పారు ఇది కథ చాలా ఉంది కొల్హరికి వెళ్ళినప్పుడు విజయస్వామి ఈసారి ఎవరైనా మంచి పిలుచుకొని అక్కడ ఉన్న చరిత్ర మాకు అందరికీ తెలియపరచాలని దత్తాత్రేయుడి యొక్క మహిమ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మనకు తెలియని చాలా ఉన్నాయి విజయస్వామి తరఫున మనం అందరూ కోరుకుందాం విజయస్వామి కూడా మనందరూ ఆయుష్ పసుకొని ఇంకా వెయ్యని ಬಂಡೀಡೇ ಉಂಟು ಎಪ್ಪ